Mallik. ఇవాళ మనం ఈ ఎండ గురించి, అంటే ఎండకి సంబంధించిన రోగాలు చాలా ఎక్కువ వస్తున్నాయండి. విపరీతంగా ఎండలు ఉన్నాయి. హాస్పిటల్ నిండా ఎండకు సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోయాయి. జ్వరాలు అవి వస్తుంటాయి, అది వేరే విషయం. కానీ ఎండ వల్ల వచ్చే సమస్యలు చాలా చాలా ఎక్కువైపోయాయి. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో మనం తీసుకోవాల్సిన ఒకటి రెండు చిన్న చిన్న జాగ్రత్తలు ఏం లేదండి. వీలైనంత వరకు నీడలో ఉండండి, వీలైనంత వరకు నీడలో ఉండండి. పీక్ అవర్స్, మరీ పీక్ ఎండల్లో మాత్రం బయటకు వెళ్ళకండి. సాధ్యమైనంత వరకు నీడలో ఉండటానికి ట్రై చేయండి. And number two number two తప్పని పరిస్థితుల్లో అయితే అలానే వెళ్ళాల్సి వస్తుంది. వీలైనంత వరకు బయట వాటర్ అవాయిడ్ చేయండి. బయట వాటర్ తాగడం కొంచెం తగ్గించండి. మీరే వాటర్ క్యారీ చేయండి, మీరే తీసుకెళ్తూ ఉండండి. ఒక పెద్ద బాటిల్లో, ఒక టూ లీటర్స్ బాటిల్లో కొద్దిగా సాల్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకుని దాంట్లో కొంచెం నిమ్మకాయ వేసుకుని, సాల్ట్ కొంచెం నిమ్మకాయ కొంచెం వేసుకుని బాగా కలిపేసుకుని టేస్టీగా తయారు చేసుకోండి. షుగర్ అవాయిడ్ చేయండి. షుగర్ సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. షుగర్ అవసరం ఉండదు. సాల్ట్ కొంచెం ఒక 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 హాఫ్ స్పూన్ సాల్ట్, పెద్ద బాటిల్లో, ఒక పెద్ద టూ లీటర్స్ బాటిల్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ సాల్ట్ కొద్దిగా నిమ్మకాయ. సో ఆ విధంగా యాడ్ చేసుకుంటే మీకు టేస్టీగా ఉంటుంది. సో షుగర్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు షుగర్ వద్దనే చెప్తున్నాం. ఎందుకంటే మీరు ఎలానో ఫుడ్ అది తీసుకుంటారు కనుక. ముఖ్యంగా ఏంటి, డీహైడ్రేషన్. ఎండల వల్ల వచ్చే dehydration is the main problem. So salt, నిమ్మకాయ ఎందుకంటే టేస్ట్ కోసం. సో ఇంట్లోంచి క్యారీ చేయండి. ఒక టూ లీటర్స్ పట్టుకెళ్ళిపోతే మీరు మధ్య మధ్యలో తాగుతూ ఉండొచ్చు. అట్లీస్ట్ రోజుకి మినిమం త్రీ లీటర్స్ అయితే గ్యారంటీగా తాగాలి, ఇంకా ఎక్కువే తాగాలి అది. సో ఆ విషయంగా తీసుకుంటే ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. మెయిన్గా వస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే first heat exhaustion. Heat exhaustion అనేది ఒకటి నెంబర్. అంటే వీళ్ళేంటి, ఎండ వల్ల ఇప్పుడు ఆకులు ఎలా వడిలిపోతాయో మనిషి అలా వడిలిపోతాడు. ఒంట్లో నీరు పోతుంది, ఒంట్లో నీరు మొత్తం పోయి డిహైడ్రేషన్, నాలిక పిడచకట్టుకుపోవడం, డిహైడ్రేషన్. దీంతో పేషెంట్స్ చాలామంది అండి, వీళ్ళు హాస్పిటల్ వరకు రాకపోవచ్చు. కొంతమంది హాస్పిటల్కి వస్తారు, కొంతమంది రారు. అంటే కళ్ళు తిరగడం ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. బాగా మొత్తం ఒళ్ళంతా డ్రైగా ఉంటుంది, నాలిక పిడచకట్టుకుపోతుంటుంది. This is called heat exhaustion. ఇది మామూలుగా ఇంట్లోనే మనం కొబ్బరి బోండం నీళ్లు కానీ, కొంచెం ఒళ్ళంతా తడిబట్టతో ఒకసారి స్నానం చేయడం కానీ, తడిబట్టతో ఒళ్ళంతా తుడిచేసుకోవడం కానీ, ఫ్యాన్ కింద కూర్చోవడం కానీ ఇలాంటివి చేస్తే సరిపోతుంది. శుభ్రంగా కొబ్బరి బోండం నీళ్లు కానీ, ఎలక్ట్రాల్ ఎలక్ట్రాల్ are మనకు తెలుసు కదండి, మామూలుగా మనం బయట ఓఆర్ఎస్ అని దొరుకుతుంది, అలాంటివి తీసుకున్న నైంటీ పర్సెంట్ దీనికి సొల్యూషన్ వచ్చేస్తుంది. హీట్ ఎగ్జాషన్ అంటారండి దీన్ని, heat exhaustion. Next heat hyperpyrexia. ఇదే హీట్ ఎగ్జాషన్ కనుక కంటిన్యూ అయిందనుకోండి, హీట్ ఎగ్జాషన్ అంటే వడదెబ్బ, వడదెబ్బ సింపుల్గా తెలుగులో వడదెబ్బ. Number one. Next heat hyperpyrexia. He అంటే ఇదే కంటిన్యూ అవుతుంది. హీట్ హైపర్ పైరెక్సియా అంటే ఎండ వల్ల వచ్చే విపరీతమైన జ్వరం, టెంపరేచర్ బాగా పెరిగిపోతుందండి, బాడీ టెంపరేచర్ బాగా పెరిగిపోతుంది, విపరీతమైన జ్వరం ఒక్కసారిగా వచ్చేస్తుంది. అంటే ఈ ఒంట్లో నీరు తగ్గిపోయి బ్రెయిన్లో హైపోథెలామస్ అని ఏదో ఒక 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 ఉంటుంది ఒక పార్ట్, అదేంటంటే హీట్ రెగ్యులేషన్ అనేది ఇంకా అది చేయలేదన్నమాట. అంటే ఒంట్లో నీరు లేదు, చేసినంత వరకు చేస్తుంది, ఇంకా అది వదిలేస్తుంది. సో హీట్ రెగ్యులేటరీ సిస్టమ్ అంతా ఫెయిల్ అయ్యి బాడీ విపరీతమైన వేడికి పోయి, అంటే temperature almost one nought three one nought four అలా దాటిపోతూ ఉంటుంది. అలాంటి పేషెంట్లు కూడా వాళ్ళు కాన్షియస్గా ఉండొచ్చు, సెమీ కాన్షియస్ అంటే సగం సగం కొంచెం అంటే కొంచెం తిక్క తిక్కగా మాట్లాడుతూ ఉండొచ్చు, ఇలాంటివి ఉండొచ్చు. వాళ్ళకు కూడా వాళ్ళు ట్యాబ్లెట్స్ మీరు లిక్విడ్స్ కనుక తీసుకోగలిగితే కొబ్బరి బొండం నీళ్లు కానీ, ఎలక్ట్రాల్ కానీ, ఈ ఓఆర్ఎస్ కానీ, ఎలక్ట్రాల్ ఓఆర్ఎస్ రెండు ఒకటే అయితే ఈ బాగా నీళ్ళలో బాగా కలిపించి తాగించడం, ఓ రెండు ట్యాబ్లెట్లు పారాసిటమాల్, అర్జెంటుగా పారాసిటమాల్ ఇచ్చేయడం, ముఖ్యంగా ఒళ్ళంతా తడిబట్టతో తడిబట్టతో తుడిచేయడం, అంతేనండి. మరి ఇవి వాడకండి, మరి ఫ్రిడ్జ్లో నీళ్లు వాడకండి, మామూలు బయట నీళ్లే తడి తడిబట్టతో శుభ్రంగా ఒళ్ళంతా తుడిచేయడం, ఫ్యాన్ కింద ఉంచడం. దీంతో నైంటీ పర్సెంట్ అక్కడితోనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ అది కంటిన్యూ అవుతుందంటే మాత్రం హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి సలైన్, ఐవీ సలైన్ ఇవ్వాల్సి వస్తుంది, పారాసిటమాల్ ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ compulsory. Okay, and next condition heat hyperpyrexia, heat exhaustion number one. Number two heat hyperpyrexia. చెప్పాను కదండి, విపరీతమైన జ్వరం వస్తుంది పేషెంట్కి. అంటే ఎండ వల్ల దెబ్బతిని వడదెబ్బ తగిలి ఆ వడదెబ్బ నుంచి విపరీతమైన జ్వరానికి వెళ్ళిపోతాడు పేషెంట్, అది కొంచెం danger. Next heat stroke. Heat stroke ఇది చాలా డేంజరస్ అండి. హీట్ స్ట్రోక్ అనేది చాలా డేంజరస్. అంటే ఇంకా హీట్ హైపర్ పైరెక్సియా లెవెల్కి వెళ్ళిపోయి హీట్ స్ట్రోక్ పేషెంట్ వచ్చేటప్పటికి తెలివిలో ఉండడు. హాస్పిటల్కి వస్తారు వీళ్ళు, తెలివిగా ఉండడు, చాలా ఇరిటబుల్గా చికాగ్గా ఉంటాడు పేషెంట్. ఒక్కొక్కసారి వెంటిలేటర్ కూడా పెట్టాల్సి వస్తుంది ఇటువంటి పేషెంట్స్కి. వాళ్ళు ఊపిరి కూడా అందుతూ ఉండదు సరిగ్గా వాళ్ళకి. సో వాళ్ళకి ఎలానో ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ జరుగుతుంది హాస్పిటల్స్లో. అంటే వాళ్ళకి వెంటనే సలైన్లు అన్ని ఆల్ ట్రీట్మెంట్స్, పారాసిటమాల్, సలైన్లు, ఒళ్ళంతా తుడి చేయడాలు, ఇవన్నీ చాలా, ఇవన్నీ మేము ఎలానో హాస్పిటల్లో ఎమర్జెన్సీలో చేస్తాం. ఆ వరకు వెళ్ళకూడదండి. హీట్ స్ట్రోక్ అంటారు. అంటే ముందు హీట్ ఎగ్జాషన్, తర్వాత హీట్ హైపర్ పైరెక్సియా, తర్వాత హీట్ స్ట్రోక్, ఇలా మూడు ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనం ప్రివెంటబుల్, అంటే ఇవన్నీ మనం ఆపగలిగే, అంటే రాకుండా చూడగ చూడగలిగే ప్రాబ్లమ్సే, అవన్నీ రాకుండా కూడా మనం ఆపచ్చు. ఇకపోతే next comes food poisoning. Food poisoning food poisoning అంటే ఫుడ్లో పాయిజన్ కలపడం కాదండి, మన ఫుడ్ పాడవడం. అంటే ఇప్పుడు బయట తినే వాటిలో ఎక్కువగా జరుగుతుంది, ఇంట్లో తక్కువ. ఇంట్లో సాధారణంగా ఫుడ్ పాడైపోవడం అనేది తక్కువ. కానీ కొంచెం పచ్చళ్ళు అవి ఎక్కువ కాలం మనం టెంపరీగా చేసే పచ్చళ్ళు ఉంటాయి కదండి, అవి కనుక ఎక్కువ కాలం బయట పెట్టేస్తే, రెండు మూడు రోజులు బయట పెట్టేస్తే పాడైపోతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, సాధ్యమైనంత వరకు ఫ్రెష్గా చేసినవే తినండి. అండ్ ఇంట్లో వాటర్ మాత్రమే తాగండి, బయట వాటర్ తీసుకోకండి. బయట వాటర్ కొంచెం ఈ టైంలో బాగా దాంట్లో కలుషితమైన ఇవి ఉంటాయి, పాడైపోయింది అంటే కొంచెం వాటర్, ముఖ్యంగా బయట వాటర్. బయట కనుక తినాల్సి వస్తే మాత్రం వేడిగా ఉన్నవి ఫ్రెష్గా చేసినవి మాత్రమే తినండి. నిలవ పచ్చళ్ళు అవి బయట తినకండి. ఇంట్లో మాగాయి, తొక్కు పచ్చడి, ఆవకాయ అవి పర్లేదు, బయట మాత్రం నిలవ పచ్చళ్ళు తినకండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. బయట ఫుడ్ తినేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఓన్లీ ఫ్రెష్గా తయారు చేసినవి మాత్రమే తినండి. ఇది మనం దీన్ని ఇప్పుడు ఏంటిది మెయిన్గా దీన్నే ఫుడ్ పాయిజనింగ్ అంటారు. ఫుడ్లో అంటే ఏదో పాడైపోవడం, అంటే అది దాంట్లో బ్యాక్టీరియా చేరిపోవడం, వైరసెస్ చేరిపోవడం, దాన్ని ఫుడ్ పాయిజనింగ్ అంటాం. అంతకంటే ఏం లేదు, పాయిజన్ కలపడం కాదు, ఫుడ్ పాడవడం, దాన్నే ఫుడ్ పాయిజనింగ్ అంటాం. ఇకపోతే ఈ గ్యాస్ట్రో ఎంట్రైటిస్, గ్యాస్ట్రో ఎంట్రైటిస్ అంటే ఏంటంటేనండి, ఈ ఫుడ్ పాయిజనింగ్ వల్లే రావచ్చు గ్యాస్ట్రో ఎంట్రైటిస్. ఎప్పుడైతే ఫుడ్ పాడైన ఫుడ్ మనం తీసుకున్నామో అది గ్యాస్ట్రో ఎంట్రైటిస్. ఒకప్పుడు నా చిన్నతనంలో దాన్ని కలరా అనేవారు. అంటే అప్పుడు అప్పుడు ఏంటంటే విబ్రియో కలరా అని ఒక ఆర్గానిజం ఉండేది. అది దీనికి ఊళ్ళు ఊళ్ళు కలరా బారిన పడేవి. అంటే నీరు, కలుషిత నీరు వల్ల, అంటే నీరు మంచి నీరు రాకపోవడం, కలుషిత నీరు తాగడం వల్ల వాళ్ళకు వచ్చేది. అంటే ఇవన్నీ కూడా వాటర్ బోర్న్ డిసీజెస్ అంటాం. అంటే నీటి వల్ల వచ్చే సమస్యలు, ఆ కలుషిత నీరు తాగడం వల్ల వచ్చే సమస్యలు. విబ్రియో కలరా అని ఒక ఆర్గానిజం ఉండేది, ఆ కలరా అని దాన్ని అనేవారు. చాలా ఊళ్ళు ఊళ్ళు దెబ్బతినేవి. ఇప్పుడు దాన్ని గ్యాస్ట్రో ఎంట్రైటిస్ అంటున్నామండి. గ్యాస్ట్రో ఎంట్రైటిస్ కూడా ఈ కలుషితమైన ఆహారం తినడం వల్లనే మనకి గ్యాస్ట్రో ఎంట్రైటిస్ వస్తుంది. సో వాంతులు, విరోచనాలు, కొంతమందికి ఓన్లీ విరోచనాలు మాత్రమే ఉంటాయి, కొంతమందికి వాంతులు కూడా ఉంటాయి. వాంతులు, విరోచనాలు వాటితో రావ ప్రజెంట్ అయ్యేది గ్యాస్ట్రో ఎంట్రైటిస్. ఇది వైరస్ అయి ఉండొచ్చు, బ్యాక్టీరియా అయి ఉండొచ్చు. మనం పాడైపోయిన ఫుడ్ అంటే కొంచెం ఈ పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు, వీటి వల్ల కూడా రావచ్చు. ఇకపోతే ఈ ఫుడ్ పాయిజనింగ్లో అంటే ఒకటి ఫుడ్ పాయిజనింగ్లో ఒక వెరైటీ ఏంటంటేనండి, సపోజ్ వాళ్ళు ఏదైనా వండేటప్పుడు ఏదైనా కెమికల్, అంటే చివరికి కిలం లాంటిది ఉంది చూసారా, పెద్ద పెద్ద పాత్రల్లో వండుతారు, చివరికి ఇలా క్లీన్ చేసేటప్పుడు కిలం వస్తుంది. ఆ కిలం కనుక మన కడుపులోకి వెళ్ళిందనుకోండి, ఎక్యూట్ గ్యాస్ట్రైటిస్, అంటే దాన్ని సివియర్ గ్యాస్ట్రైటిస్, ఓన్లీ వాంతులే అవుతాయి. అంటే తిన్న ఆరు గంటల లోపల వచ్చేస్తుంది. మనం ఇప్పుడు తిన్నామంటే ఒకటి రెండు గంటల్లోనే వాంతులు మొదలైపోతాయి, విపరీతమైన వాంతులు మొదలైపోతాయి, ఎక్యూట్ గ్యాస్ట్రైటిస్. అది కూడా ఈ కెమికల్ పాయిజనింగ్ అంటారు దాన్ని. అంటే ఆ కిలం వల్ల వాళ్ళు వండే పదార్థం తీసినప్పుడు కింద ఆ గిన్నెలో కిలం ఉంటుంది చూసారా, ఆ కిలం వల్ల వచ్చే ఇది కెమికల్, అది అది కెమికల్ వల్ల వచ్చే పాయిజనింగ్. మొత్తం సివియర్ వాంతులు అవుతుంటాయి వాళ్ళకి. వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చేయాలండి. ఇంజెక్షన్స్, ఐవి ఇంజెక్షన్స్ అవన్నీ ఇస్తాం. అంటే వాంతులు తగ్గడానికి ఒక ఇంజెక్షను, ప్లస్ వాళ్ళు రికవర్ అయ్యేంత వరకు మనం కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తాం, చెప్తాను. ఇకపోతే గ్యాస్ట్రోఎంట్రైటిస్లో ఇంకోటి ఏంటంటే విరోచనాలు మాత్రమే. వాంతులు కొంతమందికి అవుతాయి, కొంతమందికి విరోచనాలు అవుతాయి, కొంతమందికి విరోచనాలు వాంతులు కలిపి కూడా అవుతాయి. సాధారణంగా వాంతులు పెద్దగా లేవు, విరోచనాలే అవుతుంటే మాత్రం మనం సింపుల్గా మామూలు ఓరల్ ఫ్లూయిడ్స్ సరిపోతాయండి. అంటే మీరు ఎంత ఎన్నిసార్లు విరోచనం అయితే అన్నిసార్లు కొబ్బరి బోండం నీళ్లు కానీ, ఓఆర్ఎస్ కానీ, ఎలక్ట్రాల్ కానీ ఇవ్వాలి పేషెంట్కి. ఎలక్ట్రాల్ కానీ కొబ్బరి బోండం నీళ్లు కానీ, ఈ ఓఆర్ఎస్ ఎలక్ట్రాల్ రెండు ఒకటే, కొబ్బరి బోండం నీళ్లు కానీ ఎలక్ట్రాల్ కానీ ఇవ్వాలి, ఇస్తూ ఉండాలి. కొంతమంది ఏంటి విరోచనాలు అవుతున్నాయని ఏమి ఇవ్వరు, తప్పది. సో విరోచనాలు అవుతున్నంతసేపు మీరు ఇస్తూనే ఉండాలి, ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. ఎంత వీలైతే అంత పేషెంట్కి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి ఓవరాల్గా. విరోచనాలు అయితే అయ్యాయి. Number two, next Oflox O Z అని ఒక ట్యాబ్లెట్ ఉందండి. ఓఫ్లాక్ససిన్ విత్ ఆర్నిడజోల్, ఇది రెండు యాంటీబయాటిక్స్ కలిపిన ట్యాబ్లెట్ అనమాట. ఓఫ్లాక్ససిన్ విత్ ఆర్నిడజోల్ ట్యాబ్లెట్, ఇది పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి, పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి, ఒక రెండు మూడు రోజుల పాటు ఈ ట్యాబ్లెట్ అండి. Ofloxacin with ornidazole, Oflox O Z అని ఒక ట్యాబ్లెట్ వస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్. పొద్దున ఒక ట్యాబ్లెట్, సాయంత్రం ఒక ట్యాబ్లెట్, ఒక రెండు రోజులు మూడు రోజులు కంటిన్యూ చేస్తాం. దాంతోపాటు ఈ రెడోటిల్ అనే ఒక క్యాప్సూల్ ఉంటుందండి. రెడోటిల్ లోపర్మైడ్ అని యాండియల్ అని ట్యాబ్లెట్ వస్తుంది. రెడోటిల్, లోపర్మైడ్ ఈ రెండు కూడా విరోచనాల్ని అప్పటికప్పుడు ఆపడానికి, ఇమ్మీడియట్గా విరోచనాలను ఆపడానికి రెడోటిల్, రెడోటిల్ అనే క్యాప్సూల్, లోపర్మైడ్, లోపర్మైడ్ దాని పేరే యాండియల్, లోపర్మైడ్ పేరే యాండియల్. సో రెడోటిల్, యాండియల్ ఈ రెండు కూడా ట్యాబ్, ఒకటి క్యాప్సూల్ ఒకటి ట్యాబ్లెట్, అదొకటి ఇదొకటి కలిపివ్వచ్చు. సో అదేంటంటే ఇమీడియట్గా మోషన్స్ని ఆపడానికి. ఒకవేళ పొ పొత్తి కడుపులో కొంతమందికి విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుందండి, అలాంటప్పుడు మీరు ఈ బస్కోపాన్ అని ఒక చిన్న ట్యాబ్లెట్ ఉంటుంది, అది ఇవ్వచ్చు, అది అది రిలీఫ్ వస్తుంది. కానీ వీళ్ళందరికీ హైడ్రేషన్ అంటే ఎంత వీలైతే అంత అరగంటకు అరగంటకి ఒక పెద్ద ఒక గ్లాసు కొబ్బరి బోండం నీళ్ళు కానీ, ఓఆర్ఎస్ కానీ, ఎలక్ట్రాల్ కానీ తాగుతూనే ఉండాలి వీళ్ళు. అది అది మోస్ట్ ఇంపార్టెంట్ ట్రీట్మెంట్. సరే, ఇది మామూలుగా యాంటీబయాటిక్స్ ఇవ్వచ్చు, ఓఫ్లాక్స్ ఓజెడ్ అని ఒక ట్యాబ్లెట్, దాంతోపాటు రెడోటిల్, లోపర్మైడ్, లోపర్మైడ్ అంటేనే యాండియాల్. ఇకపోతే బస్కోపాన్ అనేది పొ కొంచెం చిరునొప్పులు ఉంటాయి. ఇకపోతే ఈ ఆండెమ్, ఆండెమ్ డాన్స్టాల్ అనే ట్యాబ్లెట్స్ ఉంటాయండి. ఇవి ట్యాబ్లెట్స్ కానీ ఈ మెయిన్ ఇదేంటంటే వామిటింగ్ సెన్సేషన్ తగ్గడానికి. ఒకవేళ పేషెంట్కి వామిటింగ్ సెన్సేషన్ ఉంటే మనం ఆండెమ్ ఆండెమ్ కానీ డామ్స్టాల్ కానీ ట్యాబ్లెట్స్ ఇస్తాం. హాస్పిటల్లో అయితే ఇప్పుడు సపోజ్ అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అన్నాను, అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అనే కండిషన్లో విపరీతమైన వాంతులు అయిపోతుంటాయి పేషెంట్కి. సో విపరీతమైన వాంతులు అవుతున్నప్పుడు ఏం చేస్తుంటే హాస్పిటల్లో వెంటనే ఇమీడియట్గా అడ్మిట్ చేసి వాళ్ళకి ఐవి అంటే ఇంజెక్షన్ ఆండెమ్ ఇస్తాం, ఇంజెక్షన్ ఆండెమ్ ఇస్తాం, తర్వాత ఇంజెక్షన్ ప్యాంటోప్రజోల్ అని ఒక ఇంజెక్షన్ ఉంటుంది, అది కూడా ఇస్తాం. ఫ్లూయిడ్స్ విపరీతంగా ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వాలి వాళ్ళకి. ముఖ్యంగా ఎన్ఎస్ నార్మల్ సలైన్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి నార్మల్ సలైన్? వాళ్ళలో హైపోక్లోరేమిక్ ఆల్కలోసిస్ అని ఒక కండిషన్ వస్తుందండి. అంటే వాంతులు విపరీతంగా అవటం వలన ఒంట్లో క్లోరైడ్ అంతా బయటికి పోయి పేషెంట్కి ఇలా కొంకర్లు పోతూ ఉంటాయి, చేతులు కాళ్ళు కొంకర్లు పోతూ ఉంటాయి, హైపోక్లోరీమిక్ ఆల్కలోసిస్ అంటారు. అందుకని ఎన్ఎస్ నార్మల్ సలైన్ ఇంజెక్షన్ అంటే మనం సలైన్ బాటిల్ పెడతాం, వాళ్ళకి సలైన్ పెడతాం, డిఎన్ఎస్ కానీ ఎన్ఎస్ కానీ ఐవి ఫ్లూయిడ్స్ ఇస్తాం. ఆ వాళ్ళంతా నార్మల్ అయిపోతారు, వీళ్ళంతా నార్మల్ అయిపోయే పర్సన్సే. కానీ సివియర్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ సివియర్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ విపరీతంగా వాంతులు విరోచనాలు అవుతుంటే మాత్రం మనం ఇంటి దగ్గర ఉంచకూడదు పేషెంట్ని, తొందరగా హాస్పిటల్. మధ్యలో ఇంటి దగ్గర వాటర్ అది ఇవ్వాలి, సో అంటే మామూలుగా ఎలక్ట్రాల్ అది ఇవ్వాలి, మధ్యలో తీసుకొచ్చేప్పుడు కూడా ఇవ్వాలి. హాస్పిటల్కి రాగానే వాళ్ళకి వెంటనే సలైన్ అది మొదలెట్టేసి కొన్ని ఇంజెక్షన్స్, ఇవే ఇంజెక్షన్స్ మేము కూడా ఇచ్చేవి, ఇక్కడ ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఇవే ఇదే ఇంజెక్షన్ టైంలో ఉంటాయి, ఇవన్నీ ఇచ్చి ఒకటి రెండు రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది మోషన్స్ అవి కంట్రోల్ అయ్యేంత వరకు. జాగ్రత్తగా ఉండండి, కొంచెం చాలా చాలా సివియర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఈ మొదట అంటే చిన్న వడదెబ్బ నుంచి సివియర్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ వరకు మనం జాగ్రత్తలు తీసుకోవాలి.